ఏడాది కాలంగా చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వంలో పారిశ్రామిక రంగం తిరోగమనంలో ఉందని వైఎస్ఆర్సీపీ నాయకుడు, గుంటూరు పార్లమెంట్ నియోజకవర్గ పార్టీ పరిశీలకుడు పోతిన వెంకట మహేష్ మండిపడ్డారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రానికి పెట్టుబడులను తీసుకురాలేక గతంలో వైఎస్ జగన్ హయాంలో సాధించిన ప్రగతిని నిస్సిగ్గుగా తన ఖాతాలో వేసుకునేందుకు చంద్రబాబు ప్రయత్నిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ముడుపుల కోసం పరిశ్రమలపై కూటమి నేతల రౌడీయిజం కారణంగా కొత్త పరిశ్రమలు రాకపోవడంతో పాటు ఇప్పటికే ఉన్న పరిశ్రమలు కూడా రాష్ట్రం నుంచి పారిపోతున్నాయని ధ్వజమెత్తారు.
రాష్ట్రంలో భయానక వాతావరణం ఉంది కదా. ఇట్లాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారిని చూసి ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి వస్తారా చెప్పండి? ఎవరైనా సరే చంద్రబాబు నాయుడు గారిని చూసి వస్తారా? పెట్టుబడులు పెడతారా? మీకు కమిషన్లు ఇవ్వాలి, నెల నెల మామూళ్ళు కట్టాలి, లారీ ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్ట్స్ మీకే ఇవ్వాలి, ఇవ్వకపోతే వాళ్ళ మీద దాడి చేస్తున్నారు కదా. ఇంకా పెట్టుబడులు ఎలాగొస్తాయి? ఇంకా పెట్టుబడులు ఎలాగొస్తాయి? చంద్రబాబు నాయుడు గారి సమాధానం చెప్పండి. ఈ రాష్ట్రంలో చాలామంది పారిశ్రామికవేత్తలు పారిపోయిన సంఘటనలు ఉన్నాయి కదా, బెదిరింపులు, బ్లాక్మెయిల్కి, దాడులకి గురైన సంఘటనలు ఉన్నాయి కదా, కోకొల్లలు ఉన్నాయి. అందులో కొన్ని ఉదాహరణలు చెప్తాం మేము, మీరు కూడా బాగా తలకెక్కించుకోండి. ప్రజలకి ఇంకా మాయ మాటలు, అబద్ధాలు చెప్పమాకండి, చెప్పమాకండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయ కక్ష సాధింపులో భాగంగా ప్రముఖ అంతర్జాతీయ సిమెంట్ కంపెనీ వికాట్లో పూర్తి స్థాయి డైరెక్టర్ అయినటువంటి బాలాజీ గోవిందప్ప గారిని లిక్కర్ స్కామ్లో ఇరికించారా లేదా? వికాట్ కంపెనీ యూరప్లో చాలా పేరు పొందిన కంపెనీ, నూట అరవై ఐదు సంవత్సరాల చరిత్ర ఉంది, చరిత్ర ఉంది, పదివేల మంది ఉద్యోగస్తులు ఉన్నారు. భారతీ సిమెంట్స్లో ఆ కంపెనీకి యాభై ఒక్క శాతం వాటా ఉందనే కదా మీరు గోవిందప్ప గారిని అక్రమంగా, అన్యాయంగా, అసలు సంబంధం లేనటువంటి వ్యక్తిని లిక్కర్ స్కామ్లో ఇరికించారు.